హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకుని వచ్చిన. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యాన్ని విందామా? అయితే రండి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తన రెండో వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచు ఉండగా ఆయన వారికిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం చదువుతున్నప్పుడు దేవునికి మన పట్ల ఎంత శ్రద్ధ ఉందో, ఆయన మనలను ఎంతగా ప్రేమిస్తున్నాడనేది అర్థమవుతూ ఉండిద్దండి. తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా దేవుడు తన పిల్లలకు కావలసిన వాటన్నిటిని కూడా ఇస్తాడట. భలే ఉంది కదా. ఆదాము నిద్రిస్తూ ఉన్న సమయంలో దేవుడు ఆదాముకు కావలసిన అక్కర్లను దేవుడు తీర్చాడు. ఆదాముతో సహవాసం చేయటానికి అన్నీ ఉన్నాయి, జంతువులున్నాయి, ఏదైనా తోటలో తినటానికి అద్భుతమైన పండ్లున్నాయి, తనతో సహవాసం చేయటానికి పక్షులు జంతువులు అన్నీ ఉన్నాయి. ఇది లేదనేది లేదు. కానీ ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు ఎరిగి తనకు సాటి అయిన సహాయమును చేద్దామని చెప్పేసి తన కొరకు తాను నిద్రిస్తూ ఉన్న సమయంలో ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి తన పక్కటెముకల్లో నుంచి దేవుడు హవ్వను చేశాడండి. ఆదాముకి అన్నీ ఉన్నప్పటికీ తనలో ఏదో లోన్లీనెస్, ఒంటరితనం. ఆ ఒంటరితనాన్ని పూడ్చివేయడానికే దేవుడు తనకు సాటి అయిన సహాయమైన హవ్వను చేశాడు. ఆదాము నిద్రిస్తూ ఉన్న సమయంలో దేవుడు ఆదాముకి సాటి అయిన సహాయమునిచ్చాడు. మనం నిద్రిస్తూ ఉంటే దేవుడు మన అక్కర్లు తీరుస్తాడు. చాలా సందర్భాల్లో మనకు నిద్ర పట్టదు. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్న సమస్యలను బట్టో, కష్టాలను బట్టో, రేపు మనం కట్టవలసిన బిల్లులను బట్టో, రేపు మనం చేయవలసిన పనులను బట్టో మనకు నిద్ర పట్టదు. చాలాసార్లు మనం నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం. మనం నిద్రలేని రాత్రులు గడపాలనేది దేవుని ఉద్దేశం కానే కాదు. మనం నిద్రిస్తూ ఉంటే చాలట, దేవుడు మనకు కావలసిన వాటన్నిటినీ ఆయన సిద్ధపరుస్తాడట. నిద్రిస్తూ ఉంటే ఎవరైనా జీతం ఇస్తారా చెప్పండి? వాచ్మెన్ ఉంటాడు కదా గేటు దగ్గర, తాను రాత్రంతా కాపలా కాయకుండా నిద్రిస్తూ ఉంటే తననే పనిలో ఇంకానూ అలాగే పెట్టుకుంటారా? లేదు కదా. నిద్రిస్తున్నాడని చెప్పేసి తన పనిలో నుంచి తీసివేస్తారు కదా. మీరు ఆఫీస్కి వెళ్ళి పని చేయకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు నిద్రపోయి వస్తే మీ ఆఫీస్ మేనేజరు మీకు జీతం ఇస్తాడా? మీరు ఏదైనా ఒక పనికి వెళ్ళి ఆ పని చేయకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుకుంటే మీకు ఎవరైనా జీతం ఇస్తారా? ప్రపంచంలో ఎవ్వరు కూడా జీతం ఇవ్వనే ఎవరు. కానీ మన దేవుడు మనం ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటే మనకు కావలసిన వాటన్నిటినీ ఇస్తాడటండి. ఎంత గొప్ప విషయం అండి. ఈ రోజు నుంచి ఈ నా మాటలు వింటున్న మీలో ఎవ్వరూ నిద్రలేని రాత్రులు గడపడానికి వీల్లేదు. దేవుని మీద విశ్వాసంతో ప్రశాంతంగా పడుకోండి. దేవుడు మీకు కావలసిన వాటన్నిటినీ తెల్లవారేసరికి మీ కొరకు సిద్ధపరుస్తాడు. ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు మనం ప్రశాంతంగా నిద్రపోగలం. దావీదు భక్తుడు అన్నాడు. దావీదుని తన చుట్టూ శత్రువులు తరుముతా ఉన్నారు. తన చుట్టూ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. భయంకరమైన ఆపత్కరమైన పరిస్థితుల్లో దావీదు ఉన్నాడు. కానీ దావీదు ఆ సమయంలో ఉండి ఏమన్నాడు తెలుసా? యెహోవా నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అని చెప్పేసి అన్నాడు. చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు దావీదు ప్రశాంతంగా దేవుని మీద ఆనుకొని నిద్రపోయాడు. విశ్వాసం అంటే అది. మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ మనం ప్రశాంతంగా జీవించటమే విశ్వాసం. ఆ మాట చెప్తామనండి, చుట్టూ భయంకరమైన తుఫానులు లేస్తూ ఉన్నప్పటికీ దేవుని మీద విశ్వాసంతో మన నావను సముద్రంలోనికి నడిపించటమే నిజమైన విశ్వాసం. నమ్మండి, విశ్వసించండి. దేవుడు మీకు కావలసిన వాటన్నిటినీ ఎరిగాడు. మీరు మొరపెట్టక మునిపే మీకు అక్కరగా ఉన్న ప్రతిదీ ఆయనకి తెలుసు. మీరు నిద్రిస్తూ ఉన్న సమయంలో వాటన్నిటినీ దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మన కొరకు గొప్ప వాటిని సిద్ధపరిచాడండి. ఆయన సిద్ధపరిచిన వాటన్నిటిని మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయనకు మనకు ఎప్పుడు ఇవ్వాలో తెలుసు. కావున మీరు ఎవ్వరూ నిద్రలేని రాత్రులు గడపొద్దు. నాకు అది లేదు, ఇది లేదు, నేను అది చేయాలి, ఇది చేయాలి, నేను అనుకున్నది నా జీవితంలో జరగట్లేదు, నేను పొందుకోలేకపోతున్నాను, నేను ఎంత ప్రయాసపడినా అది నాకు దక్కట్లేదు అని చెప్పేసి కృంగిపోవద్దు, నిరాశ నిస్పృహకు లోనవ్వద్దు, నిద్రలేని రాత్రులు గడపొద్దు. విశ్వాసంతో పడుకోండి. దేవుడు మీకు కావలసిన ప్రతిదీ ఆయన మీకు సమకూరుస్తాడు. ఇంతకే రాత్రి అయితే మీకు నిద్ర పడుతుందా? నిద్ర పట్టట్లేదని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజు నుంచి దేవుని మీద విశ్వాసంతో ప్రశాంతంగా పడుకోండి. మీకు కావలసిన వాటన్నిటినీ దేవుడు మీకు ఇస్తాడు. ఆయన నామంలో మీరు చేసిన ప్రతి ప్రార్థన ఆయన విన్నాడు అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. వాటికి సమాధానాలు ఇవ్వటానికే ఆయన మీతో కలిసి ఆయన పని చేయబోతున్నాడు అన్న సంగతి కూడా మీరు మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా దేవుడు వారికి ఇస్తాడట. మీరు దేవునికి ప్రియమైన వ్యక్తులైతే మీ అవసరాలు తీర్చడానికి ఎప్పుడూ దేవుడు సిద్ధంగానే ఉంటాడండి. ఇది మొదలుకొని ఏ విషయంలో కూడా మీరు బాధపడొద్దు, చింతపడొద్దు. దేవుడు మీకు ఇస్తాడు. విశ్వాసంతో ప్రార్థన చేసి మీరు పడుకుంటే చాలు, ఆయనే మీ అక్కర్లు తీరుస్తాడు. దేవుని పిల్లలారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రియులు నిద్రిస్తూ ఉండగా వారి ప్రతి అక్కర మీరు తీర్చమని, వారికి కావలసిన ప్రతిదీ మీరు సమకూర్చమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లారా, ప్రతిరోజు బలపరిచే వాక్యం ద్వారా మీరు నిజంగానే బలపరచబడుతూ ఉంటే మరి మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ, మీ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న గ్రూపులన్నిటికీ ఎందుకు ఈ బలపరిచే వాక్యమును షేర్ చేయకూడదు? నిజంగా మీరు ఆత్మీయంగా బలపరచబడుతున్నట్లయితే ఇప్పుడే ఈ వాక్యాలను మీ స్నేహితులందరికీ, మీ వాట్సాప్ గ్రూపులన్నిటికీ కూడా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం ఇప్పుడే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బలపరిచే వాక్యాలు మీ దగ్గరికి తీసుకొని రావటానికి ఎంతో ప్రయాసం ఉంది, ఎంతో కష్టం ఉంది, ఎంతో శ్రమ ఉంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. మేం పడే ప్రతి కష్టానికి ప్రతిఫలం దక్కాలంటే తప్పకుండా మీరు ఈ వర్తమానాలను షేర్ చేయాలండి. అందరూ ఈ వాక్యముని బలపరచబడాలన్న ఉద్దేశంతోనే ఈ వాక్యాలను ప్రతిరోజు మీకు అందిస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, మీ స్నేహితులకి బంధువులకి వర్తమానాలు షేర్ చేసి వారిని కూడా మీరు దేవుని వైపుకు ఆకర్షించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించిన గాక. మీ అందరికి వందనాలండి.